Hello guys, welcome to our YouTube channel. మరి ఈరోజైతే మమ్మీ ఈ రోట్లో కొన్ని మసాలా దినుసులు వేసి నాకు ఇచ్చింది దంచమని. మరి ఈ ఇంగ్రీడియంట్స్ ఏంటి ఏంటియో కనుక్కుందాం. ఈరోజైతే మరి చింత చిగురును నాటుకోడి వండుతుంది. మరి దీనిలోకి ఇంగ్రీడియంట్స్ ఏంటేంటియో కనుక్కుందాం. మమ్మీ చెప్పు.
వేయించిన ధనియాలు, 2 లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, సాజీరా. ఫస్ట్ ఏం చేయాలంటే ముందు నీకు ఇవి దంచమని ఇచ్చాను. నెక్స్ట్ నేను చేసే పని ఏంటంటే చికెన్లో కొంచెం పసుపు, కొంచెం ఆయిల్, కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ మొత్తం మ్యాగ్నేట్ చేసుకొని ఒక నిమ్మకాయ పిండుకొని మ్యాగ్నేట్ చేసి పక్కకు పెట్టేసుకొని ఆయిల్ వేడి అవ్వగానే ఒక ఉల్లిగడ్డ వేసేసి మ్యాగ్నేట్ చేసిన చికెన్ అందులో వేసేసేయాలి. వేసేసిన తర్వాత కొద్దిసేపు ఉడకనిచ్చి కొంచెం నూనెలో వేగాక నువ్వు దంచిన ఇంగ్రీడియంట్ అంతా అందులో వేసేసి మసాలా పొడి, నువ్వు దంచిన మసాలా పొడి ఉన్నది కదా నాన్న, ఆ మసాలా పొడిని కొంచెం ఇదంతా ఆయిల్లో ఉడికిన తర్వాత కొంచెం వాటర్ మూత తీసి చూసి కొద్దిసేపు వాటర్ వేసి చూసుకొని ఆ తర్వాత ఆ వాటర్లో మంచిగా మసులుతూ ఉన్నప్పుడు వెంటనే నువ్వు దంచిన మసాలా పొడి కొంచెం కొబ్బరి పొడి వేసేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచి నెక్స్ట్ వెంటనే దించేసుకోవడమే.